నేను వారం క్రితం మీ మూడు కట్ల మీద వచ్చేవి ప్రతి ఇంటికి ప్రతి గడపకి వచ్చాం. ఒక రామవరప్పాడులో ఒక కొంత ఏరియా తప్ప. నేను మొన్న మీ ఇంటికి వచ్చి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను, గ్లాసు గుర్తు మీద ఓటేసి బాలశౌరి గారు గెలిపించమని సామర్ల స్వామి అనే అతను ఒక రామవరప్పాడు మొత్తం అడిగాడు. ఈ ఈ మహేష్ అనే అతను ప్రసాదం కూడా అడిగాడు. అయినా ఎంతమంది సమావేశానికి మళ్ళీ నేను వారం తిరగక ముందే మళ్ళీ ఉత్తరాంధ్ర సమావేశం నేను ఏర్పాటు చేస్తే ఇంత పెద్ద ఎత్తున వచ్చిన ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇందాక నేను వచ్చినప్పుడు మీరు చూపించిన ఆదరణ ఆదరాభిమానాన్ని ఎప్పటికీ మర్చిపోను. సోదర సోదరి మనందరినీ మిమ్మల్ని ఎట్టి పరిస్థితులు ఉత్తరాంధ్ర గురించి రెండు ముక్కలు చెప్తా. ఓకే, ఆయన సమస్యలు ఏకరువు పెట్టాడు. అన్ని సమస్యలు ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వంలో గెలిచిన అడగాలి. రాబోయే ఎన్నికల్లో పోటీ చేశానని అడిగితే ఏ ఉపయోగం లేదు. సమస్యలు నేను గడప గడపకి తిరిగా ఈ నియోజకవర్గంలో ప్రతి సమస్య నాకు తెలుసు. పంచాయతీరాజ్ సురేష్ అయితే ఏ ఎస్సీ కాలనీ రోడ్డు ఉండదో చెప్పాను నేను మూడు నెలలు ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఆ రోజున. అలాగే మెయిన్ సమస్య వరకు మాడదాం. ప్రతి సమస్యని ఇప్పుడు అడ్రస్ చేయలేము మనం. ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో చేద్దాం. మీ డ్రైనేజ్ సమస్య కానీ ఆ నాలుగు అడుగులు అందరి మీద వెళ్ళడానికి ఇబ్బంది అని నేనే సూపర్ సిక్స్ అవన్నీ పెట్టాను. అలాగే కళ్యాణ మండపం విషయంకి వస్తే పాలకులు మంచి అని అనుకుంటే మంచి చేస్తాడు, వెదవలు అనుకుంటే వెదవ పనులు చేస్తాడు, డబ్బులు డబ్బుల మీద కూర్చున్నాడు అనుకుంటే డబ్బు సంపాదించుకుంటూ ఉంటాడు, అదే పనులు ఉంటాడు. మీరు ఈ మూడు గ్రామాల్లో లేఅవుట్లు వేసినప్పుడు కామన్ సైట్లు వదలాలి. ఆ కామన్ సైట్ ఎవడో ఒకడు లేఅవుట్ వేస్తాడు. మంచి లేఅవుట్ లో కళ్యాణ మండపం నిర్మించి తీరదాం. అది ప్రభుత్వ నిధులతోనే చేద్దాం. ఒకవేళ అది ప్రభుత్వ నిధులతో కాకపోతే ఒక యాభై లక్షల రూపాయలు నా సొంత నిధులు ఇస్తా. మన యాదవ సోదరులకు చెప్పా, అలాగే ముగ్గురికి చెప్పా, మూడు యాభై, ఇది నాలుగో యాభై లక్షలు. నేను మాట అంటే శాసనం. నేను ఓడిపోయినా కూడా పురుషోత్తపట్నంలో పంపులేస్తానంటే ఎన్ని లక్షలైనా నేను కాన్షియన్స్ వదిలేసి జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేసిన నేను జనానికి ఇచ్చిన మాట అమలు చేయాలని నా సొంత నిధులతో అన్ని పనులు చేసే ఏ గ్రామంలో హామీ ఇచ్చిన అలాంటి చరిత్ర నాది. దొంగల పట్టాలు ఇచ్చే చరిత్ర కాదు నాది. మంచి చేత రాజకీయాల్లోకి వచ్చా. అలాగే ఉత్తరాంధ్ర సోదరులు మీలో ఒక విశిష్టత ఉంటది. సమైక్యాంధ్ర ఉద్యమం నీరు గారిపోవడం కారణం ఉత్తరాంధ్ర కాకుండా మిగతా అందరూ. ఎందుకంటే ప్రజా కవులు కళాకారులు లేరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఓన్లీ ఎవరుంటే వంగపండు అంటే ఒక్క మీ ఉత్తరాంధ్రలో ఉన్నారు. అలాగే మీరు కష్టాన్ని నమ్ముకుని పనిచేస్తా హైదరాబాద్ లో వాచ్మెన్ గా లేదా ఇక్కడ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తా మీరు సంపాదించింది కొంత అయితే ఇక్కడ ఇల్లు కట్టుకున్నాక మళ్ళీ మీకు ఉత్తరాంధ్ర మీద ఎంత ప్రేమ అంటే సొంతూరులో మళ్ళీ ఇల్లు కడతారు వెళ్ళి. ఈ ఈ లక్షణం ఎవరికీ లేదు. ఎన్ని వందల కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా మీరు ఆదర్శం. ఆ పనికి మాలిన సొంత ఊర్లో ఇల్లు ఉండదు. సోదరులారా, మీరు రాబోయే కాలంలో అట్టగా ఉత్తరాంధ్రలో బొత్స సత్యనారాయణ గారు ఇండిపెండెంట్ గా కాంగ్రెస్ కూడా గెలవడం తెలిసిన యాభై వేలు ఓట్లేశారు. గౌతు లచ్చన్న గారు ఇక్కడ గుంటూరులో ఓడిపోతే ఆ రోజున గౌతు లచ్చన్న గారు ఆచార్య ఎన్జీ గౌతు లచ్చన్న గారు అక్కడ ఓడిపోయాడు. శ్రీకాళహస్తిలో ఎమ్మెల్యే వెళ్ళాను. తర్వాత కృషికార లోక్ పార్టీ కృషికార లోక్ లోక్దళ పార్టీ పెడితే ఎన్జీ రంగా గారు గౌతు లచ్చన్న గారితో కలిసి ఈయన ఎన్జీ రంగా గారు గుంటూరు ఎంపీగా ఓడిపోతే గౌతు లచ్చన్న గారు ఆయన తీసుకొచ్చి శ్రీకాకుళం నుంచి పెడితే మీ దేవుడు అడగకుండా ఓటేసి గౌతు లచ్చన్న గారి మీద గౌరవంతో ఓటేసి నేను గెలిపించిన చరిత్ర ఉన్న జాతి మీది. అలాగే రాబోయే కాలంలో ఈ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు మీకు తెలుసు. నేను ఎనభై తొంభై కోట్లు ఖర్చు పెడితే నేను ఓటమి పాలైతే జగన్మోహన్ రెడ్డి నాకు అన్యాయం చేశాడు. కానీ జనం అన్యాయం చేయాలని నేను జగన్కి సవాల్ చేశా. నీ అపాయింట్మెంట్ నాకు అక్కర్లేదు, నువ్వు పులివెందుల నుంచి శాసనసభకు వస్తావు, నేను గన్నవరం నుంచి వస్తా, నా ప్రజలు నాకు అవకాశం ఆశీర్వదిస్తారని మిమ్మల్ని నమ్మి నేను నేను ఆ సవాల్ చేసా. ఆ సవాలుకి మీరు స్పందించాల్సిన సమయం వచ్చింది. మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో నాకు సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను శాసనసభకు ఎన్నుకోమని అభ్యర్థిస్తూ, అలాగే పార్లమెంట్కి బాలశౌరి గారి గ్లాస్ గుర్తు మీద ఓటేసి ఎన్నుకోమని కోరుతూ, గన్నవరం నియోజకవర్గంలో నేను గుట్టలు తవ్వడానికి కొండలు తవ్వడానికి రాలా, మీ బిడ్డల భవిష్యత్తుకి పరిశ్రమలు తెస్తా, ఈ నియోజకవర్గ రూపురేఖలు మారుస్తా. కేడీసీసీ బ్యాంక్ అనే ఒక బ్యాంక్, చిన్న బ్యాంక్ నాకు ఇస్తే నేను సంవత్సరంలో దేశంలో నెంబర్ వన్ స్థానంలో పెట్టా. నేను వాళ్ళ కప్పు కాఫీ తప్ప నేను డబ్బు ఎరగని దాంట్లో నేను సవాల్ చేస్తా. నేను రాగి పైసా బిళ్ళ కూడా రాజకీయాల్లో సంపాదించలా. మీకు మంచి చేతకు రాజకీయాల్లోకి వచ్చా ఎయిర్పోర్ట్ ఎదురుగా మీరు ఇందాక చెప్పినట్టుగా ఒక కంపెనీ అన్న తెస్తా. అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో ఇరవై వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించి తీరతా. అలాగే మీరు అడిగిన రామవరప్పాడు నాలుగు అడుగుల వంతెన నుంచి చెప్పడం కష్టం అని నేను గతంలోనూ వచ్చా, ఇప్పుడు వచ్చా. నేను మీ నేను అంతకుముందు నడిచి మీ ఇంటికి వచ్చా రెండు వేల పంతొమ్మిదిలో, మళ్ళీ మొన్న కూడా వచ్చా. నాకు ప్రజా సమస్యలు తెలుసుకుందామని వచ్చా తప్ప లేకపోతే నేను రావాల్సిన అవసరం లేదు. కానీ మీకు మీ సమస్యలను పరిష్కరించే బాధ్యత నా మీద పెట్టి నా కోటేసి నన్ను గెలిపిస్తే మీ డ్రైనేజ్ సమస్యల్ని, మీ రోడ్డు సమస్యల్ని, ఆ వంతెన సమస్యల్ని తీరే ఎనికేపాడు దగ్గర కూడా ఇంకో వంతెన నిర్మించి తీరతా ఏలూరు కాలువ మీద. అలాగే వాటర్ సమస్యని ఇక్కడ కరెన్సీ నగర్ దాకా కృష్ణా పైప్ లైన్ ఉంది, కృష్ణా వాటర్, దాన్ని ఈ నాలుగు గ్రామాలకి ఇవ్వాల్సిన అవసరం ఉందని నేను బలంగా నమ్ముతున్నా. అది చంద్రబాబు నాయుడు గారితో ఇంకా మాట్లాడలేదు, మాట్లాడతాను. అలాగే నేను దొంగల పట్టాలు ఇవ్వడం నాకు ఇంట వంటలేదు, అబద్ధాలు ఆడవలసిన నాకు చేత కాదు. నేను ప్రభుత్వం వచ్చినాక ఆరు నుంచి తొమ్మిది మాసాల్లో పదిహేను వేల మంది నిరుపేదలైన అర్హులకి పదిహేను వేల మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చి తీరుతాం. ఇవి కట్ల మీద ఇల్లు పీకేస్తాను పిచ్చివాళ్ళు అంటే చెప్పుతో కొట్టండి అమ్మా. ఏ ప్రభుత్వం వచ్చి తీసేంత సాహసం ఈ రాష్ట్రంలో ఏ పార్టీకి లేదు అసలు. ఆ ఎట్టి పరిస్థితుల్లో పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా నేను చేస్తానని మీకు తెలియజేస్తూ, రాబోయే కాలంలో మంచి మెజారిటీతో నాకు అవకాశం ఇచ్చి ఆశీర్వదిస్తే మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తా తప్ప పంచాయతీలు చేయనని, ఫడి యాదవ్ పొలం లాక్కోనని, అలాగే సూరంపల్లి రఘుగారి పొలం లాక్కోననేటువంటి పనికి మాలిన వెధవల్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది సోదరులు. రేపు మీ ఆస్తుల మీద కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. ఉత్తరాంధ్రలో మీ ఆస్తులు సేఫ్ గా ఉంటాయి కానీ విజయవాడలో సేఫ్ గా ఉన్న పరిస్థితులు ఈ రాష్ట్రంలో నెలకొంటాయి. లా అండ్ ఆర్డర్ లేదు. ఎంతో మంది మహిళా తల్లులు, భార్యాభర్తలు, యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు టీచర్లు కట్ల మీద మనం చూశారు. నేను ప్రతి గడపకి తిరిగేటప్పుడు ఇక్కడ సమస్యలు ఎక్కడో పెట్టారు కానీ వీళ్ళు, కానీ అక్కడ ఎవరు అడగల. ఎవరు ఎక్కువ మంది అడిగిన సమస్య, నా బిడ్డ ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు రోజుల నుంచో ఇరవై రోజుల నుంచి ఇంటికి రావట్లా, గంజాయికి అలవాటు పడి అసలు ఎక్కడున్నాడో తెలియట్లేదు అని ఎంత బాధపడితే, కనీసం రాజకీయాల్లో తగలడినప్పుడు మనం కనీసం వాళ్ళ కన్నీళ్ళన్నా తీర్చినప్పుడు ఈ రాజకీయం ఎందుకు ఏడవమా చేయడం కూడా అనవసరం. లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో పెట్టలేకపోవడం వల్ల ఈ సమస్య వస్తున్నాయి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు తొంభై ఐదులో తాట తీశాడు, రౌడీ అనేవాడు లేకుండా చేశాడు. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గంలో క్యాష్లో నడిపే ప్రసక్తే లేదు. పేకాట క్లబ్బులు పెట్టేది, గంజాయి అమ్మితే తాట తీస్తా ఎవరిదైనా సరే. పోలీస్ డిపార్ట్మెంట్ ని కంట్రోల్లో తీసుకుంటా. చంద్రబాబు నాయుడు గారు ఈ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూస్తాడు, చూస్తాడు, చూస్తాడు. అది ఇక్కడికి వచ్చినప్పుడు చెప్తాను ఆయన, అప్పుడు ఆయనే చెప్తాడు, ఆయన చెప్పాడు వినొచ్చు మీరు. అలాగే ఈ రాష్ట్రం నుంచి వైసీపీని పారదోలాలన్న నినాదంతో పవన్ కళ్యాణ్ గారు జైలు దగ్గర చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చి అవసరం మేరకు తన సీట్లు తగ్గించుకుని బీజేపీకి ఇచ్చి ఈ పొత్తు ఏర్పడటానికి ముఖ్య కారకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గన్నవరం నియోజకవర్గాన్ని నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా. ఈ దమ్ము ఎవరికన్నా ఉందా అని అడుగుతున్నాడు. చెప్పగలిగేదా మీ నూట డెబ్బై ఐదు మందిలో నేను పోటీ పడేది కుప్పంతో, ఈ రాష్ట్ర కాబోయే ముఖ్యమంత్రి నియోజకవర్గంతో పోటీ పడతానని చెప్తున్నా. దానికి ఎన్ని ఖర్చు ఉండాలి? నేను చంద్రబాబు గారిని అడిగా, సార్ కుప్పం కన్నా బాగా చూడాలంటే నన్ను ఇటు ఎవడు అడగలేదే అన్నాడు ఆయన. నేను అడుగుతున్నాను కదా సార్ అన్న, ఎట్టి పరిస్థితులు చేద్దాం అన్నాడు. చేసి తీరదాం. కేడీసీసీ బ్యాంక్ దేశంలో నెంబర్ వన్ ఆరు వందల జిల్లాలు ఉంటే ఆరు వందల జిల్లాలునే ఫస్ట్ ప్లేస్ లో పెట్టా. ఒకే ఒక సంవత్సరం పనిచేసింది నేను. ఐదు సంవత్సరాల పదవీ కాలంలో గన్నవరం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్ది మీ బిడ్డల భవిష్యత్తుకి పరిశ్రమలు తీసుకొచ్చి మంచి చేసి రాజకీయాల్లో కొనసాగుతా తప్ప ఈ కొండల తోటకు, మట్టి తోటకు అతములు ఎదవలు నీచులు చేసే పనికి మాలిన పనులు నేను చేయను. మీరు కష్టార్జితం పొద్దునైతే సాయంత్రం దాకా సిమెంట్ పనులు, భవన నిర్మాణ కార్మికులు ఎక్కువ కావడం మన కట్టల మీద వీళ్ళందరూ కష్టపడి పనిచేస్తే వీళ్ళు పంది కుక్కలు చెప్తున్నారు ఈ రాజకీయ నాయకులు. వాళ్ళకి నిస్సిగ్గు, సిగ్గు, లజ్జ ఏమీ లేదు. అధమ సంపాదన, నీచ సంపాదన మీదే వాళ్ళకి ఆసక్తి ఎక్కువ. నా కష్టార్జితం ఎనభై తొంభై కోట్లు నేను పోయినసారి ఖర్చు పెట్టినా, రేపు ఖర్చు పెట్టినా నా రక్తం అది. నా కంపెనీలో పనిచేసి వంద రూపాయలు సంపాదిస్తే ముప్పై తొమ్మిది రూపాయలు ట్యాక్స్ కట్టి మిగతా అరవై ఒక్క రూపాయలు నేను దాంట్లో కొంత ప్రజాసేవ.
కోసం ఖర్చు పెడుతున్నారని మీరు ప్రతి సోదర సోదరి మనకి చెప్పండి. కొట్టుకొచ్చిన డబ్బు కాదని చెప్పండి, కొండలు తవ్విన డబ్బులు కాదని చెప్పండి, చెరువులు తవ్విన డబ్బులు కాదని చెప్పండి, పక్కన ఆస్తులు దోచుకున్న డబ్బులు కాదని చెప్పండి, పంచాయతీ చేయనని చెప్పండి. సోదరులారా, మీరు అన్ని గమనించి గన్నవరం నియోజకవర్గం ఇంకోటి, ఈ నియోజకవర్గం ఇందాక పాట రిలీజ్ చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారి కన్నీటికి సమాధానమే నా విజయం అని. అలాగే నందమూరి ఆడపడుచు రాశారు, కరెక్ట్ గా మొత్తం గుర్తులేదు, నేను ఆ పాట ప్లే చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను భావోద్వేగాలు మోస్తున్నా, వైసీపీలో పనిచేశా, కానీ నేను జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కొన్ని మాట అన్నా. రాజకీయాల్లోకి వచ్చింది మంచి అంటే తప్ప ఆడేదో ఈడేదో అని చెప్పడం కాదు. మనం మంచిగా కాదా అనేది మన ఇష్టం, మన క్యారెక్టర్ అనేది మన ఇష్టం, మన ఎట్టా బతుకుదాం అనేది మీ ఇష్టం, మీది నా ఇష్టం నాది. మనం మంచి కోసం నిలబడ్డ జగన్మోహన్ రెడ్డి గన్నవరం వచ్చి కూడా నా గురించి ఒక్క మాట మాడకుండా వెళ్ళాడు. ఇది గమనించండి, ఇదే క్యారెక్టర్ అంటే అది యార్లగడ్డ వెంకటరమణ అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, స్పందించు జగన్మోహన్ రెడ్డి అని. ఈ నియోజకవర్గానికి వచ్చి వెళ్ళిపోవడం కాదు, మరి ఎందుకు మాట్లాడలేదు నా గురించి? నా గురించి మాట్లాడితే నేను మాడతానని చెప్పా మీడియాలో, కానీ ఆయన మాట్లాడినప్పుడు నేను మాట్లాడాల్సిన అవసరం ఉందని నేను భావించట్లా. రాబోయే కాలంలో వైసీపీ కార్యకర్తలు కూడా ఎవరిని నేను వేధించను, అక్రమ కేసులు పెట్టను, పోలీస్ స్టేషన్ పిలిపిను. కానీ నన్ను ఓడిస్తాకి పనిచేస్తే డబ్బిచ్చే ఇండస్ట్రీస్టులు కానీ నా ఓటమికి ప్రయత్నం చేస్తే చాలు, కనీసం కళ్ళలో ఎవరైనా సౌమ్యుడు అని ఒకప్పుడే సౌమ్యుడు, ఇప్పుడు కాదు. నేను ఎనభై తొంభై కూడా నా కష్టార్జితంతో రాజకీయాల్లోకి వచ్చా. పావులను రూపాయి తీసుకురావాలి నేను రాజకీయాల్లోకి. నా కష్టార్జితాన్ని ప్రజాసేవ మీద మక్కువతో, ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రజాసేవలో పాల్గొంటే పాలసీ మ్యాటర్తోనే ప్రజల జీవితాల్లో మార్పు తేవచ్చని ఏకైక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చా. కేడీసీసీ బ్యాంక్ అక్కడ పెట్టినప్పుడు మీ గన్నవరం నియోజకవర్గాన్ని, మన నియోజకవర్గాన్ని ఒకటో స్థానంలో పెడతాం. అసలు మ్యాటరే కాదు. నన్ను నమ్మండి, నన్ను నమ్మి నాకు అవకాశం ఇచ్చి ఓటేయమని కోరుతూ మరోసారి చాలా లేట్ అయింది మీకు. ఇప్పటికే మీరు చూపించిన ఆదరణ మనల్ని ఎప్పటికీ మర్చిపోను. ఇది నిజంగానే విజయోత్సవ సభలో ఉంది. నేను వచ్చినప్పుడు నేను అక్కడి నుంచి మీ అందరినీ కలిసి ఇక్కడ రావడానికి నాకు కనీసం నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు పట్టింది. రాబోయే కాలంలో ఉత్తరాంధ్ర సోదర సోదరీమణులకి స్పష్టంగా చెబుతున్నా, కళ్యాణ మండపం నిర్మించి తీరుతాం, మిగతా అన్ని చేద్దాం, ప్రభుత్వం చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. ఈ గంజాయి ఈ చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సంకీర్ణ ప్రభుత్వంలో మొట్టమొదటి చేయబోయేది కూడా అదే. ఈ గంజాయి గురించి వైజాగ్ యువగళం మీటింగ్ లో లోకేష్ బాబు కూడా మాట్లాడాడు దీని గురించే. అసలు ప్రతి చోట గంజాయి, ఎక్కడ చూసినా గంజాయి. ఈ పరిస్థితులు మారాలి, అధోగతి పాలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి పథంలో నడవాలంటే, పోలవరం మళ్ళీ కట్టాలంటే, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే, నేను వంద మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చే ఏ వైసీపీ అడిగి వాళ్ళు అంత వాలంటీర్లు పెట్టారు. నేను వాలంటీర్లు కూడా విజ్ఞప్తి చేస్తాను, నేను వేస్తే ఇరవై ఏడు వందల మంది వాలంటీర్లు కూడా నాకే ఓటేయమని అడుగుతున్నా మీ ద్వారా. అలాగే నేను మంచి చేస్తానని మీకు తెలిస్తే, మీరు నమ్మితే నాకు అవకాశం ఇవ్వమని కోరుతూ, అలాగే ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, హెచ్సిఎల్ అండ్ కంపెనీ గన్నవరంలో ఈ మరిన్ని రావాలన్నా, ఈ యువతకు ఉపాధి అవకాశాలు రావాలన్నా, ఈ ఆడ దరిద్రంగా తయారైన రోడ్లన్నీ బాగుపడాలన్నా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో రావడం తక్షణ అవసరంగా ఈ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు. భావిస్తున్నారా లేదా? మీరు రెడీగా ఉన్నారా? అమరావతి పట్టణం చంద్రబాబు పట్టాభిషేకం కోసం ఎదురు చూస్తుంది. మాహిష్మతి సామ్రాజ్యం బాహుబలి కోసం చూస్తుందని చెప్పినట్టుగా దానికన్నా ఎక్కువ.